టాలీవుడ్లో హీరో హీరోయిన్లకు తల్లి పాత్రలో నటించే కొందరు ఆర్టిస్టులు ఉన్నారు. మరి వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినీ ఇండస్ట్రీలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న మదర్ క్యారెక్టర్ ఆర్టిస్టులో ఒకరు అనితా చౌదరి. ఈమె భర్త పేరు సుందర్. ఈయన ఎన్ఆర్ఐ, అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ సనా. ఈమె భర్త పేరు సదత్. ఈయన హైదరాబాద్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రియా. ఈమె భర్త పేరు వెంకట కిషోర్ మాచిరాజు. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఝాన్సీ. ఈమె భర్త పేరు జోగి నాయుడు. ఈయన టాలీవుడ్లో యాక్టర్గా, యాంకర్గా ఉన్నారు. అయితే ఝాన్సీకి జోగి నాయుడికి ప్రేమ వివాహం జరిగింది. కానీ పలు అనివార్య కారణాల వల్ల వారు విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఎవరికి వారు తమ పర్సనల్ అలాగే సినిమా లైఫ్లో బిజీగా గడిపేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Gayatri Bhargavi. ఈమె భర్త పేరు విక్రమ్. ఈయన ఆర్మీ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ జయసుధ. ఈమె భర్త పేరు నితిన్ కపూర్. ఈయన బాలీవుడ్లో సినీ నిర్మాతగా ఉండేవారు. అయితే పలు అనివార్య కారణాల వల్ల ఈయన ఆత్మహత్య చేసుకుని మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ తులసి. ఈమె భర్త పేరు శివమణి. ఈయన కన్నడ పరిశ్రమలో డైరెక్టర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ హేమ. ఈమె భర్త పేరు సయ్యద్ జాన్ అహ్మద్. ఈయన టాలీవుడ్ పరిశ్రమలో కెమెరామెన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ సుహాసిని. ఈమె భర్త పేరు మణిరత్నం. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో అలాగే తెలుగులో కూడా డైరెక్టర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ రమ్యకృష్ణ. ఈమె భర్త పేరు కృష్ణవంశీ. ఈయన టాలీవుడ్లో డైరెక్టర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ రేవతి. ఈమె భర్త పేరు సురేష్ చంద్ర. ఈయన సినిమాటోగ్రాఫర్ డైరెక్టర్గా ఉన్నారు. అయితే పలు కారణాల వల్ల సురేష్ చంద్ర, రేవతి విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ సుకన్య. ఈమె భర్త పేరు శ్రీధర్. ఈయన అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. అయితే పలు కారణాల వల్ల సుకన్య, శ్రీధర్ విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీనా. ఈమె భర్త పేరు విద్యాసాగర్. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేసేవారు. అయితే అనారోగ్య కారణంగా విద్యాసాగర్ మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ మధుబాల.
ఈమె భర్త పేరు ఆనంద్ షా. ఈయన ఇండస్ట్రియలిస్ట్గా ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist ఇంద్రజ. ఈమె భర్త పేరు అబ్జర్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist సంగీత. ఈమె భర్త పేరు క్రిష్. ఈయన తమిళ, తెలుగు చిత్ర పరిశ్రమలో సింగర్గా ఎన్నో పాటలు పాడి ఎంతోమందికి ఫేవరెట్ సింగర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Rajashree Nair. ఈమె భర్త పేరు భుజన్కరావు. ఈయన కంప్యూటర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Sita. సీతకు రెండు వివాహాలు అయ్యాయి. ఈమెకు మొదట టాలీవుడ్తో పాటు తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్ అయిన పార్థిబన్తో ప్రేమ వివాహం జరిగింది. అయితే వారిద్దరి మధ్య మనస్పర్ధ, అభిప్రాయ భేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత సీత తమిళ చిత్ర పరిశ్రమలో టీవీ యాక్టర్ అయిన సతీష్ను రెండో పెళ్లి చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Eswari Rao. ఈమె భర్త పేరు ఎల్ రాజా. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో డైరెక్టర్ కమ్ యాక్టర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist శరణ్య. ఈమె భర్త పేరు పొన్నవన్. ఈయన తమిళంలో, తెలుగులో కూడా యాక్టర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Nadiya. ఈమె భర్త పేరు శిరీష్ గోడ్బోలే. ఈయన ముంబైలో బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist రోహిణి. ఈమె భర్త పేరు రఘువరన్. అయితే రఘువరన్ టాలీవుడ్తో పాటు తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్గా ఎంతో పేరు సాధించారు. అయితే రోహిణికి రఘువరన్కి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Pavitra Lokesh. అయితే పవిత్ర లోకేష్కి కన్నడ చిత్ర పరిశ్రమలో యాక్టర్ అయిన సుచేంద్ర ప్రసాద్తో వివాహం జరిగింది. అయితే వారి మధ్య అభిప్రాయ మనస్పర్ధ భేదాల కారణంగా పవిత్ర లోకేష్, సుచేంద్ర ప్రసాద్ విడిపోయారు. తర్వాత పవిత్ర లోకేష్ టాలీవుడ్లో యాక్టర్ అయిన నరేష్తో ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. అతి త్వరలోనే పవిత్ర లోకేష్ నరేష్ని రెండో వివాహం చేసుకోనున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist లక్ష్మి. ఈమెకు మూడు వివాహాలు అయ్యాయి. ఈమె మొదటి భర్త పేరు భాస్కర్. ఈయన ఇన్సూరెన్స్ సంస్థలో ఉద్యోగిగా ఉండేవారు. అయితే లక్ష్మి భాస్కర్ విడిపోయాక యాక్టర్ అయిన మోహన్ను లక్ష్మి రెండో వివాహం చేసుకున్నారు. వీరిద్దరు కూడా విడిపోయారు. తర్వాత యాక్టర్ కమ్ డైరెక్టర్ అయిన శివచంద్రన్ను లక్ష్మి మూడో వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Radhika. ఈమెకు కూడా మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి. రాధిక మొదటి భర్త పేరు ప్రతాప్ పోతనే. ఈయన తమిళంలో యాక్టర్గా ఉండేవారు. అయితే రాధికాకి ప్రతాప్ పోతనేకి అభిప్రాయ భేదాల కారణంగా వారిద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు.
అలాగే రాధిక రిచర్డ్ హార్డీ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకున్నారు. వారు కూడా విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత రాధిక టాలీవుడ్తో పాటు తమిళంలో హీరోగా ఎంతో పేరు సాధించిన శరత్ కుమార్ను మూడో వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గౌతమి. ఈమె భర్త పేరు సందీప్ భాటియా. ఈయన వ్యాపారవేత్తగా ఉండేవారు. అయితే సందీప్ భాటియాకి గౌతమికి మధ్య అభిప్రాయ భేదాల కారణంగా విడాకులు అయ్యాయి. తర్వాత టాలీవుడ్తో పాటు తమిళ చిత్ర పరిశ్రమలో హీరోగా ఎంతో పేరు సాధించిన కమల్ హాసన్తో సహజీవనం చేశారు గౌతమి. వీరిద్దరూ భార్యాభర్తలుగా ఎన్నో ఏళ్ళు సహజీవనం చేశారు. అయితే కొన్నాళ్ళ తర్వాత తమ బంధానికి వారు ముగింపు పలుకుతూ సోషల్ మీడియాలో తాము విడిపోతున్నట్టు ప్రకటించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో mother character artist Surekha Vani. ఈమె భర్త పేరు సురేష్ తేజ. ఈయన బుల్లితెర పరిశ్రమలో డైరెక్టర్గా ఉండేవారు. అయితే కొన్ని కారణం వల్ల ఈయన మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రగతి. ఈమె భర్త పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అయితే శ్రీనివాస్కి ప్రగతికి మధ్య అభిప్రాయ భేదాల కారణంగా వారిద్దరూ విడిపోయారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆమని. ఈమె భర్త పేరు కాజీ మొయ్యద్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉండేవారు. అయితే ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆయన ఆత్మహత్య చేసుకుని మరణించడం బాధాకరం. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో మదర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనసూయ. ఈమె భర్త పేరు సుశాంక్ భరద్వాజ్. ఈయన ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ ప్లానర్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న మదర్ క్యారెక్టర్ ఆర్టిస్టులకు సంబంధించి వారి భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.